హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ వరలక్ష్మి వ్రతము చాలా చక్కగా చేసుకొని ఉంటారు. అందరూ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఉంటారు. అలాగే మేము కూడా అమ్మవారి పూజని భక్తి శ్రద్ధలతో ఎలా చేసుకున్నాము అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా ముందు రోజు రాత్రి పడుకునేటప్పుడు గుమ్మాలన్నీ కడిగేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకొని ముగ్గులు అవి వేసేసుకొని ఈ తోరణాలు కూడా కడిగి మళ్ళీ ఫ్రెష్గా అన్నీ తగిలించేసాము. ఇలాగా రెడీ చేసుకొని పడుకున్నాము. ఎందుకంటే అమెరికాలో తెల్లవారుజామున లేచి ఇవన్నీ కడగాలంటే కుదరదు, అందుకే నైటే అన్నీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి లేచి స్నానము అది చేసేసి రెడీ అయిపోయి ఇంకా దేవుని దగ్గర దీపాలను వెలిగించేసుకున్నాము. అలాగే గుమ్మంలో కూడా దీపాలు వెలిగించేసాను. ఏ రోజైనా పండగ రోజుల్లో గుమ్మం ముందు ముందు తెల్లవారుజామున దీపం వెలిగించుకుంటే మంచిది. అది ఏ దీపమైనా పర్వాలేదు. ఇలాగ ఐలాండ్ మీద కూడా నేను దీపం వెలిగించేసాను. సిక్స్ థర్టీకి అంతా పొంగల్ రెడీ చేసేసాను. రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి పులిహోర దద్దోజనం కలిపి పెట్టేశాను. ఇంకా గారెలకి గ్రైండర్లో వేసేసి రుబ్బేసి ఒక ఐదు గారెలు చేసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా శనగలు ఉడకపెట్టి పెట్టేసుకున్నాను. సెవెన్ థర్టీకంతా ప్రసాదాలన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ముందు రోజు రాత్రి అమ్మవారికి చీర అవన్నీ కట్టి కలశంలో సుగంధ ద్రవ్యాలు అవన్నీ వేసి అమ్మవారిని రెడీ చేసుకున్నాము. మార్నింగ్ లేచి ఇక్కడ మండపంలో మామూలుగా నిత్యం పూజించే దేవుళ్ళకు కూడా మనము గణపతికి లక్ష్మీదేవికి అభిషేకం చేసుకోవాలి. ఆ దేవుళ్ళని కూడా ఇక్కడ పెట్టి అభిషేకం చేసేసుకున్నాము. ఫెస్టివల్స్ అప్పుడు మనం ఎలాగైతే పొద్దుటే స్నానం చేస్తామో అదే మాదిరిగా విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకం చేసేసుకొని స్నానం చేసి గంధం నీళ్ళతో అభిషేకం చేసి గంధం రాసి బొట్లు పెట్టి మామూలుగా పూజని మనము ఎప్పుడైనా అలాగే ప్రారంభించుకోవాలి. అదే చేయవలసిన మొదటి పని. నైటే అమ్మవారికి ఇలాగా పట్టు చీర ఎవ్రీ ఇయర్ ఒక కొత్త పట్టు చీరని అమ్మవారికి కడుతుంది. ఇలాగ కట్టేసి అన్నీ పెట్టి అలంకారం చేసి అమ్మవారిని అలా కూర్చోపెట్టేసుకున్నాము. ఇంకా పొద్దున్నే అమ్మవారికి ఇలాగా పాలు పొంగించి పాలు ఒక కప్పు పెట్టేశాము. తర్వాత వంటలన్నీ చేసుకున్న తర్వాత వచ్చి పూజ జరుపుకున్నాము. ఎనీ ఫెస్టివల్కి మార్నింగే మనము పూజ మందిరంలో దీపాలను వెలిగించుకొని ఒక కప్పు పాలు దేవుడి ముందు పెట్టేసేయాలి. ఇంకా కలుషం ముందు లక్ష్మీ గణపతి విగ్రహాలు పెట్టేసుకున్నాము. ఇంకా విగ్రహాలన్నీ ఇలా కూర్చోబెట్టేసుకొని మేము వ్రత విధానాన్ని స్టార్ట్ చేసుకున్నాము. ఫస్ట్ మొదటిగా గణపతి పూజని జరిపేసుకున్నాము. గణపతికి ప్రసాదము అన్నీ సమర్పించేసి హారతిని సమర్పించుకొని తర్వాత మేము పెట్టిన కింద ఒక కలుషం పెట్టాము. ఈ కలుషంలో అన్నీ సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, కాయిన్స్ అన్నీ వేసి మామిడాకులు పెట్టి కలుషం పెట్టేసుకున్నాము. ఇంకా రెండు గ్లాసుల్లో నీళ్ళు తీసుకొని ఒక గ్లాసుని
పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక పువ్వు వేసి గంగేచ యమునేచ అని చెప్పుకుంటారు కదా, అలా చెప్పేసుకొని వాటిల్ని రెడీ చేసి పక్కకు పెట్టేసుకున్నాము.
ఇంకో గ్లాసులో ఆచమనానికి నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆచమనం నీళ్ళని ఆచమనం కోసమే వాడాలి.
మళ్ళీ మధ్య మధ్యలో చేతులు కడుక్కోవాలి కాబట్టి అప్పుడు వాడాలి. ఆ నీళ్ళని పూజకి మాత్రం వాడకూడదు. పూజకి వాడాల్సిన గ్లాస్ వేరే పెట్టుకున్నాం కాబట్టి ఆ నీళ్ళని పూజకి మాత్రమే వాడుకోవాలి. ఎప్పుడైనా ఆచమనం చెప్పిన నీళ్ళు పూజకి వాడకూడదు, దేవునికి అలాగే పెట్టకూడదు. ఆచమనానికి మాత్రం సపరేట్గా వాటర్ పెట్టుకొని పూజ చేసుకోవాలి.
ఇంకా
గణపతి పూజ అన్నీ చేసేసుకొని గణపతికి పండు, బెల్లము, తాంబూలము నైవేద్యంగా పెట్టేసి హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యాలను చూపించేసి ఇంకా అమ్మవారి పూజని మొదలు పెట్టుకున్నాము. కలశ స్థాపన, కిందుండే కలశానికి కలశ స్థాపన మంత్రాలయ చదువుకొని ఆ కలశంలో పదహారు లక్ష్మీదేవులని ఆవాహయామి చేశారు. శ్రీ సూక్తయుక్త లక్ష్మీదేవుల పూజల్ని జరిపించారు. యూట్యూబ్లో పెట్టేసుకున్నాము. అది
తోరణాలకు కూడా పూజ చేయించారు. తోరణాలకి పూలు కట్టాల్సిన అవసరం లేదు. తొమ్మిది ముడులు వేసి అక్కడ పెట్టి పసుపు కుంకుమ పెట్టి అక్కడ ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్లో పెట్టిన తోరణాలకి మన చేత పూజ చేయించారు.
పూజ చేయించిన తర్వాత తోరణాలు కట్టుకున్నాము. ఇంకా లక్ష్మీదేవి పూజ అయితే చాలా బాగా చెప్పారు యూట్యూబ్లో. చాలా చక్కగా అన్ని దేవతలకి లక్ష్మీ స్వరూపాలైన పదహారు లక్ష్ములని ఆవాహనం చేస్తూ మేము పూజ చేసుకున్నాము. చాలా బాగా చేశారు పంతులు గారు. మీరు కూడా ఆఖరి మంత్రాలు వినండి, మీకు మంచిది.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో స్యోశ్వాన్ విందేయం పురుషానహం ఇది శ్రీ సూక్త సంస్థితాం అంకార ప్రకృతిక పూర్ణ కళాత్మికాం చిత్రానిత్యానిత్యస్వరూపిణీం సర్వరోగహర చక్రస్వామినీం అమృతాకర్షిణీం శక్తిస్వరూపిణీం శ్రీ వాసుదేవ వక్షస్థల కమల నివాసినీం సర్వమంగళదేవతాం శ్రీ ఆరోగ్యలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. ఇక ఆఖరిది పదహారవది. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఇది శ్రీ సూక్త సంస్థితాం అహకార ప్రకృతిక పూర్ణామృత కళాత్మికాం మహానిత్యస్వరూపిణీ.
అలా పూజలన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పించేసుకొని వ్రత కథ చెప్పారు. వ్రతం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా చెప్పారు. అది వినేసాము. ఇంకా అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించుకొని అమ్మవారికి తెచ్చిన ఒక నగ, బాబు కోసం ఒక నగని కొనింది, గో పులిగోరు, దాన్ని కూడా అమ్మవారికి చూపించాము. పూజ అంతా అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టకము, మణిదీప వర్ణన చదువుకున్నాము మేమిద్దరము. ఇంకా తర్వాత పూజ అయిపోయింది, దండం పెట్టుకోండి అని వాళ్ళ ఫ్రెండ్స్కి మెసేజ్ పెడితే పక్కన ఉండేవాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ వచ్చారు. వెంటనే పూజ అయిన వెంటనే అమ్మవారు ఇంటికి వచ్చినట్టు అవుతుంది కదా అని చెప్పి ఇంక అందరు కూర్చొని లలితా పారాయణం చేశారు. నేనేమో మా అల్లుడు గారికి ఇంకా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ వేడిగా కొన్ని గారెలు వేసి పెట్టేశాను. గారెలు పులిహోర అవి పెడితే తినేసి మా అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇలా లలితా పారాయణం చదువుకున్న తర్వాత ఐదు మందికి తాంబూలాలు ఇచ్చేసింది. పూజ అంతా అయిపోయిన తర్వాత మమ్మీ డాడీకి తాంబూలం ఇచ్చి అక్షంతలు వేయించుకుంది. పాదాలకు నమస్కారం చేసి తర్వాత వాళ్ళ హస్బెండ్ పాదాలకి నమస్కారం చేసి అక్షంతలు వేయించుకుంది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత లలితా పారాయణం చదివేసిన తర్వాత వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి వాళ్ళ చేత కూడా అక్షంతలు వేయించుకుంది. ఇంకా సాయంత్రం అందరూ రెడీ అయ్యాము. ఇంకా ఈవినింగు అలాగా వచ్చిన తాంబూ ముత్తైదువులందరికీ తాంబూలాలు సమర్పించింది. అమ్మవారు ప్రతిరూపాలుగా తాంబూలాలను ఇచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరములిచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులిచ్చి దీవించరండి.
ఇంకా త్వర త్వరగా రెడీ అయ్యి ఒక పదిహేను మంది వచ్చేసారు. ఆ పదిహేను మందికి ఫస్ట్ తాంబూలాలు ఇచ్చేసింది. తర్వాత తను తీసుకోవడానికి అందరిళ్ళకి వెళ్ళింది. అందరిళ్ళకి వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు నేను ఇచ్చాను ఇలాగా తాంబూలము. మమ్మీని కూడా తాంబూలంకి తీసుకురా అని చాలామంది చెప్పారు. ఇంకా నాకు ఓపిక లేక కొంతమంది మా పాప లైన్లో వాళ్ళ ఇంటికి మాత్రమే వెళ్ళి తాంబూలం తెచ్చుకున్నాను. ఇంకా మిగతా ఇళ్ళకి నేను వెళ్ళలేకపోయాను. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నారు, మా వారు, అల్లుడు అందరు ఉన్నారు. ఇంకా బయట నుంచి వేరే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా అని చెప్పి నేను ఇంట్లో ఉండి అందరికీ తాంబూలాలని ఇచ్చాను. మన ఇండియన్ పిల్లలు ఇక్కడ అమెరికాలో ఇది తక్కువ అది తక్కువ లేదు అనుకోకుండా ఒకరిని మించి ఒకరు అమ్మవారిని అలంకారం చేసుకొని చాలా పద్ధతిగా పూజలు జరుపుకొని అందరికీ తాంబూలాలు ఇచ్చుకొని చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారు ప్రతి ఫెస్టివల్ని. ఓపికండి వెళ్ళాలే కానీ రాత్రి పదకొండు గంటల వరకు తిరుగుతూనే ఉంటారు తాంబూలాల కోసము. ఇంకా మా పాప కూడా టెన్ ఫార్టీ ఫైవ్కి ఇంటికి వచ్చింది. ఇంకా ఈ అమ్మాయి మౌనిక మా మా లైన్లోనే ఉంటుంది. చాలా బాగా చేస్తుంది ఫెస్టివల్స్ అన్నీ కూడా. అమ్మవారిని కూడా చక్కగా అలంకరిస్తుంది. అక్కడికి వెళ్ళి తాంబూలం తీసుకొచ్చుకున్నాము. ఇంకా మా పాప లైన్లో ఉండే పిల్లలందరూ అష్టలక్ష్ముల్లాగా వస్తారు. అష్టలక్ష్ముల్లాగా బిడ్డని ఆశీర్వదిస్తారు. వీళ్ళందరికీ పసుపు కుంకుమ తాంబూలము అన్నీ ఇచ్చేసి ఇంకా పాప అలాగా మోకాళ్ళ మీద నమస్కరించి కూర్చుంటుంది. అష్టలక్ష్ములు ఆశీర్వదించినట్లు మంచి ఆశీర్వచనము ఇస్తారు ఫ్రెండ్స్ అందరు కలిసి. ఎవ్రీ టైము అలానే వేయించుకుంటుంది. నేను ఇండియాలో అన్నీ మిస్ అయ్యానే అనే మాటే ఉండదు. ఇక్కడ ఉన్నప్పుడు ప్రతి ఫెస్టివల్ని కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందులో అందరు కూడా నన్ను బాగా ఇన్వైట్ చేస్తారు. నాకు నియర్లీ ఒక two hundred three hundred above fans ఇక్కడ ఉన్నారు అమెరికాలో. మా చిన్న పాప వాళ్ళు ముందే కెనడా ట్రిప్ వెళ్ళిపోయారు. ఫస్ట్ వారము చేసుకొని, ఆమె ఇంత బాగా చేసుకోదు, ఆమె చిన్న పాప కాబట్టి ఆమెకు అంత తెలియదు, చేత రాదు. చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమె ఎప్పుడు పెట్టలేదు. అందుకని లాస్ట్ వీక్ నేను చేశాను ఆమె ఇంట్లో పూజ. తనైతే లక్ష్మీ పూజ చేసుకొని పొంగలి అవి నైవేద్యంగా పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకుంటుంది. ఒక ఐదు మంది ఎనిమిది మంది ముత్తైదుల్ని పిలిచి తాంబూలం ఇచ్చుకుంటుంది. ఇక్కడ ఆడపిల్లలందరూ కూడా జాబ్ చేస్తూ చక్కగా చాలా బిజీగా ఉంటారు వాళ్ళు.
ఇంకా ఈవినింగ్ నేనైతే ఇలాగ రెడీ అయ్యాను. ఫుల్ టైర్డ్ అయిపోయాము ఇద్దరము అయితే, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా ఈవినింగ్ అందరికీ దోశలు వేసి ఇచ్చేసాను. దోశలు పల్లీ చట్నీ చేసాము. పొద్దునేమో సాంబారు, కుర్మా, వంకాయ కూర అలాంటివన్నీ చేసాము. కానీ ఫెస్టివల్ రోజు ఒక పూట భోజనమే కాబట్టి అందరికీ దోశ వేసి ఇచ్చాను. తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మేము ఇలాగ రెడీ అయ్యి అమ్మవారి పూజ మళ్ళీ జరుపుకున్నాము. అది ఎలా జరుపుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాము. Always be happy.